కాలుష్యం కారణంగాతలెత్తే చర్మవ్యాధుల పట్ల ఎంతైనా అప్రమత్తం అవసరమని ప్రముఖ చర్మవ్యాధుల నిపుణులు డాక్టర్ పి.సందీప్ కుమార్ తెలిపారు. వైద్య రంగంలో గత 5 ఏళ్లుగా విశేష సేవలు అందిస్తున్న డాక్టర్ సందీప్ చర్మవ్యాధుల క్లినిక్, డాక్టర్ రమాస్ I clinic ఆధ్వర్యంలో నూతన భవనంలోకి సేవలను మార్చారు. ముఖ్య అతిథులుగా ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు, భాజపా జిల్లా అధ్యక్షుడు ఎంఎంఎన్ పరశురామరాజు పాల్గొని వైద్య విభాగాలను ప్రారంభించారు. అనంతరం డాక్టర్ సందీప్ మాట్లాడుతూ చర్మ వ్యాధుల నియంత్రణకై అత్యాధునిక టెక్నాలజీని ఉపయోగిస్తున్నట్లు తెలిపారు. కార్యక్రమంలో డాక్టర్ ఏ రామరత్నం, ప్రగడ సంజీవరావు, వెంకట సీతారామస్వామి, నాయకులు కొయిలాడ శంకర్రావు, సూరిబాబు, మురళీదేవి, బండారు సత్యారావు, వాసిరెడ్డి విజయ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
సార్, ఫస్ట్ ఒకసారి ఇలా చూసేయండి. Okay sir.
రాష్ట్రం ధారయతాం ధ్రువం. సుముహూర్తే సావధానః.
మేడం, అలా నిల్చోండి.
అలా
అనే అలా నిల్చో, ఫోటో తీస్తాను. సందీప్, ఎలా
ఓం శతమానం
స్కిన్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి, స్కిన్ డిసీజ్ ఉన్నాయి కాబట్టి, స్కిన్ అవి ఉన్నాయి కాబట్టి అందరి గురించి ఇక్కడ గాజువాక పోలీస్ స్టేషన్ దగ్గరలో ఒక సందీప్ skin and laser clinic and Rama eye clinic ప్రారంభిస్తున్నాం. కాబట్టి ఈ యొక్క మేము ప్రజలకు సర్వీస్ ఉద్దేశంతో సొంతంగా నడపడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ వచ్చి మా మొత్తం అందరూ కూడా ఆరోగ్యం కాపాడుకోవచ్చు.
ఇయర్స్ బిఫోర్ ఫస్ట్ లేజర్ క్లినిక్గా స్టార్ట్ చేసాము. గాజువాకలో ఎటువంటి అడ్వాన్స్ లేజర్ ట్రీట్మెంట్స్ 5 ఇయర్స్లో సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాం. ఇప్పుడు మా ఓన్ ప్రెమిసెస్లో ఇప్పుడు మా స్కిన్ క్లినిక్తో పాటు I clinic కూడా స్టార్ట్ చేస్తున్నాం. అడ్వాన్స్ లేజర్ ఎక్విప్మెంట్, ఇప్పటివరకు గాజువాకలో ఓన్లీ సిటీస్లోనే ఉండే ట్రీట్మెంట్ ఇప్పుడు గాజువాకలో తీసుకొస్తున్నాము. డే కేర్ ప్లాస్టిక్ సర్జరీ కానివ్వండి, కాస్మెటిక్ లేజర్ ట్రీట్మెంట్స్ కానివ్వండి, కంటి ఆపరేషన్స్ కానివ్వండి, ఫాకో ఆపరేషన్స్ కానివ్వండి, లాసిక్ ఆపరేషన్స్ కానీ ఇప్పుడు మొత్తం అన్ని గాజువాక ప్రజలకు అందుబాటులో తీసుకురావాలనే ఉద్దేశంతో ఈ హాస్పిటల్ స్టార్ట్ చేయడం జరుగుతుంది. గాజువాక ప్రజలకి తక్కువ కాస్ట్తో హై ఎండ్ ట్రీట్మెంట్స్ ఇవ్వాలనేది మా మెయిన్ టార్గెట్, మా మెయిన్ యొక్క మా కృషి కూడా. Thank you.
ఇప్పుడు పొల్యూషన్ కారణంగా చాలా వరకు స్కిన్ సంబంధించినటువంటి డిసీజెస్.
ఇప్పుడు మామూలుగా ఇప్పుడు పొల్యూషన్స్ అనేవి, అలాగే ఫార్మా కంపెనీస్ కానీ చాలా స్కిన్ ఇష్యూస్ వస్తున్నాయి. దానికి ఆల్రెడీ మేము ప్రివెంటివ్ స్కిన్ కేర్ని మేము ముందే వాళ్ళకి సజెస్ట్ చేస్తున్నాం. చాలా ఫార్మా కంపెనీస్తో ముందే సెమినార్స్ అవి కండక్ట్ చేసి కెమికల్ బర్న్స్ అవ్వకుండా ముందే ఎలా ట్రీట్ చేసుకోవాలి, లేదంటే స్టార్టింగ్లోనే కెమికల్ బర్న్స్ అయితే స్టార్టింగ్లోనే మనం ఎలా ట్రీట్ చేసుకుని మన ఫంక్షనల్ లిమిటేషన్ అంటే మళ్ళీ వాళ్ళ యొక్క వెంటనే వృత్తిలో జాయిన్ అవ్వడానికి తోడ్పడడానికి మేము హెల్ప్ చేస్తాం.